శ్రీ భగవాన్ వాంఛ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మన వ్యక్తిత్వం ఏ విధంగా ఉండాలనేది చెప్పాడు. అదే మంచితనం కూడా, మనం అన్ని వేళలా మంచిగా ఉండాలా, ఎలా ఉండాలి, మనల్ని విమర్శించే వాళ్ళని తక్కువగా చూసే వాళ్ళ పట్ల మనం ఏ విధంగా ప్రవర్తించాలనేది చాలా వివరంగా చెప్పాడు. అయితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు నీ హృదయం స్వచ్ఛంగా ఉంటే నాతో నీ బంధం ఎప్పటికీ విడిపోదు అని చెప్పాడు. నీ యుద్ధం చిన్నదైనా పెద్దదైనా ధర్మంగా ఉంటే నేను నీతోనే ఉంటాను అని చెప్పాడు. అయితే మనస్సును స్థిరంగా ఉంచగలిగిన వాడే బలవంతుడు. మన మనస్సును నియంత్రించుకోవాలి. మనస్సు మన చేతిలో ఉండాలి, మనం మనస్సు చేతిలో ఎప్పుడూ ఉండకూడదని చెప్తాడు. కోరికలు, కోపం, అసూయ ఇవి మనస్సును నశింపజేసే శత్రువులు. మనసు శాంతి లేకపోతే జ్ఞానం అనేది ఉండదు. అయితే మనం యుద్ధం చేసేటప్పుడు మనతో మన యుద్ధంలో అంటే మనల్ని ఎవరైనా కించపరిచినా మనల్ని వెనక్కి లాగాలని చూసేది మన బంధువులే అయినా సరే మనం వాళ్ళ పట్ల ఎంతో కఠినంగా ఉండాలి. అంటే దయాహృదయంతోనే ఉండాలి. కానీ వాళ్ళు ప్రవర్తించిన దానికి మనం ఎప్పుడు మన కర్తవ్యంతో అంటే మనం చేసే పనులతో వాళ్ళకి సమాధానం చెప్తూనే ఉండాలి. అలాగే స్థిత ప్రజ్ఞత కోసం కూడా చెప్పాడు. అంటే స్టేబుల్ మైండ్ ఎలా ఉండాలి, సుఖంలో ఉప్పొంగిపోకూడదు, అలాగే దుఃఖంలో కుంగిపోకూడదు. ఎవరు ప్రశంసించినా నిందించినా సరే మన మనస్సు ఎప్పుడూ కదిలించకూడదు. అంటే ఎప్పుడు స్టేబుల్గా ఉండాలి. అలాగే కర్మయోగి వ్యక్తిత్వం ఏ విధంగా ఉండాలి. ఏదైనా ఒక కార్యం మనం చేసుకోవాలంటే, ఒక లక్ష్యాన్ని మనం ఛేదించాలంటే మనం ఏం చేయాలంటే పని చేయాలి, కానీ ఫలితాలపై అధికంగా ఆసక్తి పెట్టకూడదు. ఎలాంటి పని చేసినా ధర్మబద్ధంగా నిస్వార్థంగా చేయాలి. అయితే మూడు గుణాలు అనేవి వెరీ ఇంపార్టెంట్. ఏంటవి? సాత్వికత, రాజస, తామస. సాత్వికత అంటే మనుషుల పట్ల, యానిమల్స్ పట్ల, మన చుట్టూ ఉన్న ప్రతి వస్తువు పట్ల ఎంతో దయగా వ్యవహరించాలి. అలాగే ప్రేమగాను కూడా వ్యవహరించాలి. అలాగే రాజస అంటే ఎవరైనా మనల్ని తక్కువ చేసి మాట్లాడినా మన సైలెన్స్ ప్లస్ కాన్ఫిడెన్స్తో వాళ్ళకి మంచి గుణపాఠం చెప్పాలి. అంటే మన సక్సెస్తో వాళ్ళకి మంచి గుణపాఠం చెప్పాలి. అలాగే మన ఫ్రెండ్స్ పట్ల మనం ఎంతో నమ్మకంగా ఉండాలి. ఏ బంధమైనా నిలబడాలంటే నమ్మకం అనేది వెరీ ఇంపార్టెంట్ అని మనకి భగవద్గీతలో చెప్పారు.
అదేవిధంగా మనం ఏదైనా పని సాధించాలి అనుకున్నప్పుడు మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. అంటే మనం పనిని చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేగాని దాని నుంచి వచ్చే ఫలితం కోసం ఎప్పుడు అలా ఆలోచిస్తూ ఉండకూడదు. ఆలోచించే వాళ్ళు పనిని చేయలేరు. సో మన ఆలోచన, మన మనస్తత్వం, మన వ్యక్తిత్వం అన్నీ కర్మపైనే ఆధారపడి ఉంటాయి. అంటే మనం చేసే పనులకి ఫలితం వస్తుంది, మన ఊహలకి, మన ఆలోచనలకి, మన మనస్సుకు వచ్చే రెక్కలకి కాదు అని మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు. మన వ్యక్తిత్వం, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడూ మంచిగా ఉండాలి. ఓం శ్రీకృష్ణ.